Hello hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏంటండి మా మదర్ కనిపిస్తున్నారు, వాయిస్ ఓవర్ ఏమో వేరే వస్తుంది అనుకుంటున్నారా? అవునండి, మా మదర్ తీశారు కానీ వీడియో బాగా పిల్లలు డిస్టర్బెన్స్ ఉందండి. సో అందు గురించే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాము. ఇక్కడ పిల్లల కోసం అయితే స్నాక్స్ ఏదైనా చేద్దామని చెప్పి అయితే చేసాము. ఒక 4-5 డేస్ అయింది ఈ వీడియో తీసి కూడా. పెట్టనీకైతే అసలు టైం సెట్ అవ్వట్లేదు. మా మదర్ కూడా హెల్త్ కొంచెం బాగాలేదు. సో అందు గురించి అనమాట. ఇక్కడైతే చూడండి, మా బాబు కోసం అయితే స్నాక్స్ చేస్తున్నాం. ఏం చేద్దాం అనుకునేసరికి ఆయనకైతే గజ్జికాయలు అసలు తెలియదండి. కొబ్బరి గజ్జికాయలు అయితే చేస్తున్నాము. అయితే ఇద్దరు కలిసి, మా డాడీ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇద్దరు కలిసి చేద్దామని చెప్పి మా డాడీ వీడియో కోసం మా డాడీని మా మదర్ అయితే పిలిచారనమాట. సో ఇద్దరు చేద్దాం రా, కొద్దిగా హెల్ప్ చేద్దాం అంటే మా డాడీ వచ్చారు. చూడండి, ఇక్కడ పిండి అయితే కలుపుకుంటున్నారు మా మదర్. కొంచెమే ఒక హాఫ్ కేజీ పిండి, కిలో తెప్పించారు కానీ మైదా పిండి, కానీ హాఫే కలుపుదాం, మళ్ళీ ఈ పిల్లలు సతాయిస్తారు అవుతుందో కాదో అని చెప్పి ఒక హాఫ్ కేజీ వరకు అయితే పిండి నానబెట్టుకుంటున్నారు. ఇక్కడైతే మా ఫాదర్కి అయితే కొబ్బరి గీరమని ఇస్తున్నారు. సో అదైతే ఉల్టా పెట్టి చేస్తుంటే మా మమ్మీ అదే చెప్తూ అక్కడ చూడండి మా హస్బెండ్కి అది కూడా రావట్లేదు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి పిండి అయితే కలుపుకోవాలి. మనం నార్మల్ పిండి ఎట్లా కలుపుకుంటాం, చపాతీ పూరి పిండి అంతే అండి. మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే మేము మైదా పిండి అయితే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, పాపం వాళ్ళ కన్వర్జేషన్ మంచిగా ఉండే కానీ పిల్లల డిస్టర్బెన్స్ వల్ల అస్సలు పెట్టలేక వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది అనమాట. నీకు అసలు పిండి వంటలు వచ్చాయి ఏందో చెప్తున్నారు మా డాడీ ఇక్కడ. నీకు అట్లున్నది, నాకు గజ్జికాయలు చేయడం రాదా అని చెప్పి చెప్తున్నారు మా మదర్ అయితే. సరే అని చెప్పి ఇక్కడ కొబ్బరి ఒక మూడు అనుకుంటా, మూడు కొబ్బరి అయితే తురుముకున్నారు. పిండి అయితే కలిపేసుకుంటున్నారు. ఇక్కడైతే మా డాడీ ఏం చెప్తున్నారంటే, నేను ఏమంటారు నువ్వు చెప్తే అసలు గజ్జికాయలు కాకుండా ఏమంటారు బాదుషా చేసేటోడిని, మైసూర్ పాక్ చేసేటోడిని, బూందీ చేసేటోడిని, అది ఇది అంటుంటే అవన్నీ నీకు వచ్చా, నువ్వు ఇంతకుముందు చేసినావా అని చెప్పి నేను మా మమ్మీ అయితే అంటున్నాము. నాకెందుకు రాదు, నువ్వు పిండి గిండి అన్నీ తెప్పించాడ రెడీ పెట్టు, అన్నీ చేస్తాను. నీకు ఇప్పుడు ఈరోజు ఏది కావాలి చెప్పు, బూందీ కావాలా మైసూర్ పాక్ కావాలంటే, వామ్మ నువ్వు ఇంతకుముందు చేసినావు ఏదో లడ్డూలు చేసినావు, అది చేసిన చక్కదనం చాలే నీదని చెప్పి అయితే చెప్పుకుంటున్నారు ఇద్దరు వాళ్ళు ఇద్దరు అయితే. లేదు లేదు నేను చేస్తాను, నువ్వు తెప్పి ఒకసారి మొత్తం వీడియో తీసుకో, నీకు అసలు ఎంత మంచిగా లైక్స్ వస్తాయి నా వీడియోకి అని చెప్పి అయితే చెప్తున్నారు మా డాడీ. ఏం వద్దులే అమ్మ, వచ్చినాయే చేయరు మీరు అని చెప్పి అయితే చెప్తున్నాను ఇక్కడ. అదే ఏదో ఇద్దరు వాళ్ళు నవ్వుకుంటూ చెప్పుకుంటా ఉన్నారు.
హాట్ ఏదైనా చేద్దాం అనుకున్నారు కానీ మళ్ళీ బూందీ అది ఇది అనుకున్నారు ఇద్దరు. ఇద్దరు కలిసి పిండి పాడు చేస్తారు, వస్తుందా రాదా అని చెప్పి వద్దులేమ్మా వచ్చిన గజ్జికాయలే చెయ్యని చెప్పి అయితే చెప్పామన్నమాట. అంటే పిల్లలకి కూడా వాళ్ళకి టేస్ట్ చేయించినట్టు అవుతుంది. ఇంతకుముందు బయట ఒకసారి తెప్పించి నువ్వులది ఏదో తిన్నామన్నమాట. నువ్వులు గజ్జికాయలు అయితే చేదుండే, అసలు మేము ఎప్పుడు చేయలేదు కూడా. మా హస్బెండ్ హెల్తీ అని చెప్పి నువ్వులు బెల్లం అని తెచ్చారు చెప్పి, కానీ అంత బాగాలేకుండే ఆ కొబ్బరిదే టేస్ట్ అనమాట. మేము ఎప్పుడు చేసినా కొబ్బరి గజ్జికాయలే చేస్తాము. మా మమ్మీ నా శ్రీమంతం అప్పుడు కూడా ఇంట్లోనే చేసుండే అనమాట. వేరే పిండి వంటలు ఏంటంటే బయట ఆర్డర్ ఇచ్చినా కూడా ఈ మటుకైతే ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. అప్పుడు ఎవరో ఇంట్లో చేశారు, మా అత్తమ్మ వాళ్ళు ఎవరో. ఇక్కడైతే చూడండి పిండి అయితే కలిపేసుకున్నారు. కలిపేసుకొని బాల్స్ అయితే నేనే చేసిస్తున్నాను, చిన్న చిన్న పూరీలాగా అయితే. మా డాడీ మీదే ఏదో సెటైర్లు వేసుకుంటా చేసుకుంటున్నారు ఇద్దరు కలిసి అయితే. ఇక్కడైతే బాల్స్ లాగా అయితే చేసేసి అన్నీ నేను పెట్టేశాను. మా మమ్మీ ఇంకా పూరీలాగా చేసి మీకు కనిపించడం ఏమంటారు ఒక 6-7 మినిట్స్ వీడియో ఉంటుంది కానీ హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టింది అనుకుంటా. మా డాడీ అయితే అదొక్క పనే చేశారు, కొబ్బరి గీరటం తప్ప ఏం చేయలేదు. మా మమ్మీ ఈలోపు పిండి కలిపేసి మొత్తం రెడీ చేసుకున్నారు. ఇక్కడైతే చూడండి ఇక మా డాడీ కొబ్బరికాయలు అదే తురుము అయితే ఇచ్చేశారు. ఇక్కడైతే షుగర్ అయితే కలిపేసుకుంటున్నారు. ఒక 2 కప్స్ కొబ్బరి తురుము అయితే 2 కప్స్ వేసుకోవాలంట షుగరు. అంటే స్వీట్ బ్యాలెన్స్ మంచిగా ఉంటుంది. కొంచెం తక్కువ తినేటోళ్ళు ఒక హాఫ్ కప్ వేసుకున్నా సరిపోద్ది. కొద్దిగా ఇలైచి కూడా దంచి వేసుకోవాలి. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయింది అనుకుంటాం, కొంచెం 2 ఇలైచీలు కూడా దంచి అయితే వేసుకున్నాం మేము. సో మా మమ్మీ ఏమంటారు అందాజాగా అయితే కలిపేస్తున్నారు. మా డాడీకి టేస్ట్ చేసి అయితే చెప్పమన్నారు. అయితే షుగర్ అయితే కరెక్ట్ ఉంది, సరిపోయిందని అయితే చెప్తున్నారు. ఇక్కడ నేను కూడా టేస్ట్ చేసి అయితే చెప్పాను. ఇంకేం లేదండి, సింపుల్గా మనం ఏముంది దాంట్లో పూరీలలో ఫిల్ చేసి కజ్జికాయలాగా చేసి ఫ్రై చేసుకోవడమే. చేసుకోవడం సింపులే, టైం ఉండాలి. ఇక్కడైతే చూడండి పూరీలాగా అయితే చేసేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఎక్కువ వేస్తేనే మంచిది అని చెప్పి మా మదర్ అయితే 2 కాదు 3 స్పూన్స్ వేసారనుకుంటా. ఇంకా చేత్తో ఈ విధంగా అయితే చేసుకుంటున్నారు. అవి మౌల్డ్స్ కూడా వస్తున్నాయి కదా ఇవాళ రేపు. ఇక్కడైతే మా ఇంట్లో లేవు, అక్కడైతే ఉన్నాయి అన్నమాట మా మమ్మీ వాళ్ళ దగ్గర. సో చేత్తో అయితే చేసేస్తున్నారు, కొన్నే కదా అని చెప్పి అయితే. ఇంతకుముందు స్పూన్స్ ఉండేవంట, అదే చెప్తున్నారు మా మదర్, ఇట్లా గీరే స్పూన్ ఉండేది, ఇట్లా చేస్తే సింపుల్గా అయిపోయేది అని చెప్పి. అట్లయితే చూడండి మీకు చూపిస్తున్నాను దగ్గర నుంచి, వీడియో తీసింది నేనే అన్నమాట.
కరెక్ట్గా అయితే ఇట్లా ఫోల్డ్ అయితే చేసేస్తున్నారు. కొంచెం వాటర్ అప్లై చేయాలని చెప్పి అయితే చెప్పారు. మరి వాటర్ అయితే పెట్టారో లేదో తెలియదు. వాటర్ అప్లై చేస్తే మనకి మళ్ళీ ఇచ్చుకోపోవు అని చెప్పి ఈ విధంగా అన్నీ అయితే చేసి పెట్టేసుకున్నాము. నేను చేసిన కొద్దిగా షేప్ అవుట్ అయినాయి, అక్కడ మీకు కనిపిస్తుంది దాంట్లో. నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే హీట్కి అయితే పెట్టేసాము. ఇంకా దాంట్లో వేసి మనం సింపుల్గా ఫ్రై చేసుకోవడమే అండి, ఏం లేదు. సింపుల్గా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. మంచి కలర్ వస్తే మంచిగా ఉంటాయి. చాలా బాగుండే టేస్ట్ అయితే మేము అందరం అయితే తిన్నాము. ఒక హాఫ్ కేజీ మట్టుకే చేశారు మా మదర్. దాంట్లో కూడా 2-3 వీళ్ళు ఏదో అంతే మిగిలిచ్చుండే అనమాట. కానీ పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలి కదా అన్నట్టయితే చేశారు. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగా వచ్చుండే. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే అన్నీ అయితే ఫ్రై చేసేసారు. ఇవి కూడా అంతా తినలేకపోయారు. మా మదర్ అయితే టేస్ట్ అయితే చేస్తున్నారు ఇక్కడ. అప్పటికప్పుడు వేడివేడిగా ఒక 2-2 అయితే తినేసాము. ఇంత చాలా బాగుండే అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి కింద అయితే కామెంట్ చేయండి ఎలా ఉందో అనమాట. మనం అప్పట్లో అయితే కొబ్బరితోనే చేసేటోళ్ళు. సో మా మదర్ ఎప్పుడైనా కొబ్బరితోనే చేస్తారు సింపుల్గా, చాలా బాగుంటుంది. వీడియోస్ అయితే చూస్తున్నారండి, లైక్ అయితే చేస్తలేరు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మా కష్టాన్ని అయితే గుర్తించండి. మా మదర్ అయితే పాపం 2-3 ఇయర్స్ నుంచి అయితే కష్టపడుతున్నారు. కొంచెం మధ్యలో ఏంటంటే ఏదో ఒక దానివల్ల వీడియోస్ అయితే మిస్ అవుతున్నాయండి. ఇప్పుడైతే డైలీ పెట్టనీకి అయితే చూస్తాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.